Open your mouth. Ha ha ha.
Hi, hello, నమస్తే, welcome to my mini vlog. So ఇంట్లో ఎవరు లేరు, అందరూ ఊరికి వెళ్ళారు. సో నిష్క రెస్పాన్సిబిలిటీ మొత్తం నాదే అయి ఉండింది. సో తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే దగ్గర నుండి తనకి బ్రష్ చేయించడం, స్నానం చేయించడం అంత డ్యూటీ నాదే. సో మంచిగా నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి తనకి తినిపించి దాని తర్వాత నాకు కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. నా కోసం పోహ రెడీ చేసుకున్నాను. సో ఆ వీడియో క్లిప్ తీయలేదు. సో దాని తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం క్యాబేజ్ ఫ్రై రెడీ చేసుకున్నాను. సో నాకు తెలిసిన స్టైల్లో నేను క్యాబేజ్ ఫ్రై చేసుకున్నాను. ఎలాగున్నా సరే నేనే కదా తినేది అని అనుకుని చేశాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో దాని తర్వాత ఒక సైడ్ అమ్మ ఫ్రిడ్జ్లో ఫిష్ మసాలా వేసి పెట్టుంటే మధ్యాహ్నం లంచ్ కోసం ఫిష్ కూడా ఒక పక్కన ఫ్రై చేసేసుకున్నాను. సో నిష్కాకి కూడా ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. సో ఇది నా lunch, rice, cabbage fry and fish fry. First నిష్కకి తినిపించి దాని తర్వాత నేను కూడా లంచ్ చేశాను. దాని నెక్స్ట్ డే ఏం చేశాను అనేది నెక్స్ట్ మినీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను.